గుండమ్మని కోర్టులో అడుగుతూ ఉంటారు లాయర్, మీరు వీత్రి కాలేజ్లో లెక్చరర్గా పనిచేస్తారు కదా, కమిషన్ కోసం కాలేజ్ని అలా బెదిరించి అలా అడగడం ఏంటి, అది కరెక్టేనా అని చెప్పి అడుగుతూ ఉంటే, అది ఫేక్ కేస్, నేను అలా ఏమీ చేయలేదు, నేను అలా అడగలేదు, స్టూడెంట్స్ భవిష్యత్తు కోసమే నేను చాలాసార్లు గతంలో మేనేజ్మెంట్తోని ఫైట్ చేశాను, అసలు ఇప్పుడు కూడా నేను ఆ ఉద్దేశంతో నేనేమీ చేయలేదు. యాక్చువల్గా ఆ ఇద్దరు స్టూడెంట్స్ ఎవరైతే అబద్ధం చెప్పారో వాళ్ళ మాట మార్చారు, వాళ్ళు కాలేజ్ ఫీజు ఎక్కువ ఉంది ఫిఫ్టీ థౌజండ్ దాకా చెప్తున్నారు అని చెప్పి చెప్పబట్టే నేను మేనేజ్మెంట్తో ఫైట్ చేయడానికి ధర్నా స్టార్ట్ చేశాను, అంతకుమించి వేరే లేదు ఈ రీజన్ లేదు, వాళ్ళేమో కమిషన్ అది ఇది అని చెప్పి కేసుని తప్పుదారి పట్టించారు అని చెప్పి గుండమ్మ చెప్తూ ఉంటే, లేదు మీరే కావాలని ఇలా చెప్తున్నారు, అయినా కాలేజ్ ఫీజు ఫైవ్ థౌజండే పెట్టారంట అని చెప్పి ఇటు సుమలత తరపు లాయర్ చెప్తూ ఉంటే, గుండమ్మ తరపు లాయరు ఎవరైతే ఉన్నారో ఆయన రారనమాట. మరి ఎవరో ఒక లేడీ వస్తారు, ఆవిడ గుండమ్మ తరపు వాదిస్తూ ఉంటారు. ఏంటి ఫీజు జస్ట్ ఐదు వేల, చాలా మినిమల్, ఇందులో అసలు ఐదు వేలు అంటే చాలా తక్కువ ఫీజు కదా, ఇందులో కమిషన్ అడగడానికి గుండమ్మ గారికి ఏమొస్తుందని కమిషన్ అడిగారు, ఒకసారి ఆలోచించారా మీరు అని చెప్పి ఆవిడ అడుగుతూ ఉంటారు కోర్టు వారిని. ఇక కోర్టు వాళ్ళు కూడా ఆలోచనలో పడతారు, మరి గుండమ్మని ఈ కేసు నుంచి ఎలా బయటపడేస్తుంది పల్లవి చూడాలి. మరోపక్క సుమలత వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు, ఈ కేసులో ఎవరైతే ఆ ఇద్దరు స్టూడెంట్స్ ముందు చెప్పారో వాళ్ళు మాత్రం ఈ గుండమ్మకి శిక్ష పడేదాకా బయటికి రానివ్వను, వాళ్ళని కట్టి పడేశాను అని చెప్పి ముందుగానే ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారనమాట, ఆ ప్రిన్సిపల్ ఈ సుమలత. సో మొత్తానికైతే ఆ ఇద్దరు స్టూడెంట్స్ని దాచేస్తుంది సుమలత. మరి పల్లవి అది కనుక్కొని ఆ ఇద్దరు స్టూడెంట్స్ని బయటకు తీసుకొచ్చి సుమలతకి అగెనెస్ట్గా సాక్ష్యం చెప్పిస్తుందా లేదా, చెప్పగలుగుతుందా లేదా అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.